ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఎమ్మెల్యే ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి శనివారము గ్రీవెన్స్ నిర్వహించాలి. తద్వారా వచ్చేటువంటి ప్రజల సమస్యలన్నింటి కూడా పరిష్కరించే దిశగా మన ప్రభుత్వం అడుగులు వేయాలి. ఒక ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్ తీసుకురావాలి. అలాగే ఏదైతే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు వాట్సాప్ ద్వారా కూడా ఫైల్ క్లియర్ చేయడానికి ఇది ఒక వినూత్నమైనటువంటి పరిపాలనకు నాంది. ఎందుకంటే ప్రజల సమస్యలు ఎప్పుడైనా సరే అధికారుల కాడనో ఎక్కడనో మొరపెట్టుకోకుండా త్రూ ప్రజాప్రతినిధుల ద్వారా అయితే ఆ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, తాగునీటి సమస్యలు కానివ్వండి, అలాగే డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, అలాగే ల్యాండ్కి సంబంధించి మనం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాకాల వల్ల రీసర్వేలతో కొన్ని గ్రామాల్లో కుక్కలు చించిన విస్తర మాదిరి రెవెన్యూ రికార్డ్స్ మొత్తం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయినాయి. వాటన్నిటిని సరిచేసే విధంగా ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిపైన ఒక సమగ్రమైనటువంటి సమాచారాన్ని తెప్పించుకుని ఎక్కడైతే తప్పులు ఒప్పులు జరిగినావో దాన్ని రెట్టి చేసే రెక్టిఫై చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. కాబట్టి ప్రజలకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ కూడా ప్రతి శనివారము ఒక్కొక్క మండలంలో ప్రజావేదిక ద్వారా సమస్యలు పరిష్కరించే విధంగా ఈ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా పూర్తి చేయాలని చెప్పేసి శ్రీకారం చుట్టాం. గతంలో ఒకసారి చేశాం, అయినా సమస్యలు ఇంకా వస్తూనే ఉన్నాయి. కాబట్టి వాటిని ఇంకా అధిగమించి మనం ప్రజలకు ఒక మంచి సుపరిపాలన అందించాలా. ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందుబాటులో ఉండి ప్రజలకు ఒక స్వచ్ఛమైనటువంటి పాలన అందించాలనేదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఎందుకంటే ప్రతి ఒక ప్రతి శనివారము ఒక తహసీల్దార్ ఆఫీస్ దగ్గర పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరికీ చేరువయ్యి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు అధికారం వచ్చిన తర్వాత వాటన్నింటిని పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు గమనించుకున్నట్లయితే ఇదే నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి గతంలో పేదవారు ఆపరేషన్లు చేయించుకున్నా కానీ ఏమి చేయించుకున్నా కానీ సీఎం సహాయ నిధి కింద ఏదో ఒకరికో ఉన్నత ఒక గొప్ప గొప్ప వాళ్ళకే తెలిసేవి. ఈరోజు మనం ఎన్డీఏ ప్రభుత్వం ఒక స్థానికునిగా నాకు అవకాశం ఇచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఎవరికైతే ఆనాడు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగా ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మాకు తెలిసినటువంటి సమస్యలు మా దగ్గరకు వచ్చినటువంటి కూడా సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా అందరికీ న్యాయం చేసి వాళ్ళని ఆదుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత గవర్నమెంట్లో కూడా మొన్ననే తర్తూరులో ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ విద్యుత్ ప్రమాదానికి గురి చనిపోతే కూడా ఆ కుటుంబానికి కూడా దాదాపు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి పేదవారికి అన్ని గ్రామాలు, బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి, అన్ని కాలనీలో అభివృద్ధి చేసే కార్యక్రమాలను కూడా శ్రీకారం చుట్టాం. గతంలో మీరు చూసినట్లయితే చంద్రన్న బాటతోని సీసీ రోడ్లు వేసాం. ఇప్పుడు కూడా ఎక్కడైతే ఎస్సీ కాలనీలో కానివ్వండి, బీసీ కాలనీలో కానివ్వండి సమస్యలు ఉంటే ఫస్ట్ అక్కడనే ప్రాధాన్యత ఇస్తూ ఆ పనులన్నీ కంప్లీట్ అయ్యే కార్యక్రమాలను కూడా శ్రీకారం చుట్టామని చెప్పి తెలియజేశాం. కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతుంది, అలాగే ఇండస్ట్రీలు వస్తున్నాయి, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, అప్పుల ఊబిలోంచి ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాకాల వల్ల కేవలం బటన్ నొక్కడం వల్ల ఆయన చేసింది ఏం లేదు. ఆయన బటన్ నొక్కి నొక్కి లాస్ట్కు ఫ్యాన్లు నొక్కని కూడా చేతగానటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియనటువంటి అయోమయ స్థితిలో ఉన్నాడు. మేము ముఖ్యంగా తెలియజేసేది ప్రజలకి ఏంటంటే, ఈ వినతుల ద్వారా వచ్చేటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మేము కృషి చేస్తున్నాం. కాబట్టి ఏదైనా ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా సమస్యలు ఉంటే తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాను.